ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 4 జనవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు అశరీరిగా అయి ఎప్పుడైతే తండ్రిని స్మృతి చేస్తారో అప్పుడు మీ కొరకు ఈ ప్రపంచమే సమాప్తమైపోతుంది. దేహాన్ని మరియు ప్రపంచాన్ని మర్చిపోతారు. ప్రశ్న: తండ్రి ద్వారా పిల్లలందరికీ జ్ఞానం అనే మూడవ నేత్రం ఎందుకు లభించింది? జవాబు: స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి ఎవరో ఎలా ఉన్నారో అదే రూపంలో స్మృతి చేసేందుకు మూడవ నేత్రం లభించింది. కానీ ఎప్పుడైతే పూర్తిగా యోగయుక్తంగా ఉంటారో అప్పుడే ఈ మూడవ నేత్రం పనిచేస్తుంది. అనగా ఒక్క తండ్రి పట్ల సత్యమైన ప్రీతి ఉండాలి. ఎవరి నామరూపాల్లోనూ వేలాడుతూ ఉండకూడదు. మాయ ప్రీతిని ఉంచటంలోనే విఘ్నాలను కలిగిస్తుంది. ఇందులోనే పిల్లలు మోసపోతారు. పాట: నీ దారిలోనే మరణించాలి. ఓం శాంతి. బ్రాహ్మణ పిల్లలైన మీరు తప్ప ఈ పాట అర్థాన్ని ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. ఏ విధంగానైతే వేదశాస్త్రాలు మొదలైన వాటిని తయారు చేశారు, కానీ అవైతే చదువుతారో వాటి అర్థాన్ని తెలుసుకోలేరు. అందుకే తండ్రి అంటారు, నేను బ్రహ్మముఖం ద్వారా సర్వ వేదశాస్త్రాల సారాన్ని అర్థం చేయిస్తాను. అలాగే ఈ పాటల అర్థాన్ని కూడా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. తండ్రి వీటి అర్థాన్ని అర్థం చేయిస్తారు. ఆత్మ ఎప్పుడైతే శరీరం నుండి అతీతముగా అవుతుందో అప్పుడు ప్రపంచంతో మొత్తం సంబంధమంతా తెగిపోతుంది. పాటలో కూడా ఉంది, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ అశరీరిగా అయి తండ్రిని స్మృతి చేస్తే ఈ ప్రపంచం సమాప్తమైపోతుంది అని. ఈ శరీరం ఈ భూమిపై ఉంది. ఆత్మ ఇందులో నుండి వెళ్ళిపోతే ఇక ఆ సమయంలో ఆత్మకు మనిషి సృష్టి లేనట్లే. ఆత్మ వివస్త్రగా అయిపోతుంది. మళ్ళీ ఎప్పుడైతే శరీరంలోకి ప్రవేశిస్తుందో అప్పుడు పాత్ర మొదలవుతుంది. అప్పుడు ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తుంది. తిరిగి మహాతత్వంలోకి వెళ్ళదు, ఎగిరిపోయి ఇంకొక శరీరంలోకి వెళ్తుంది. ఇక్కడ ఈ ఆకాశ తత్వంలోనే ఆత్మ పాత్రను అభినయించాలి. మూలవతనంలోకి వెళ్ళేది లేదు. ఎప్పుడైతే శరీరం వదులుతారో అప్పుడు ఈ కర్మబంధనాలు ఉండవు.
శరీరం నుండే వేరైపోతారు కదా. మళ్ళీ వేరొక శరీరం తీసుకున్నప్పుడు ఆ కర్మబంధనాలు మొదలవుతాయి. ఈ విషయాలు మీకు తప్ప ఇతర మనుషులెవ్వరికీ తెలియవు. అందరూ పూర్తిగా బుద్ధిహీనులుగా ఉన్నారని తండ్రి అర్థం చేయించారు. కానీ ఎవరూ ఇలా భావించరు. తమను తాము ఎంత తెలివైన వారిగా భావిస్తారు. శాంతి పురస్కారాలు ఇస్తూ ఉంటారు. ఇది కూడా బ్రాహ్మణ కులభూషణులైన మీరు బాగా అర్థం చేయించగలరు. వారికి అసలు శాంతి అని దేనిని అంటారో కూడా తెలియదు. కొందరేమో మనశ్శాంతి ఎలా లభిస్తుంది అని మహాత్ముల వద్దకు వెళ్తారు. వారు ప్రపంచంలో శాంతి ఎలా లభిస్తుంది అని అంటారే కానీ నిరాకారి ప్రపంచంలో శాంతి ఎలా లభిస్తుంది అని అనరు. అది ఉన్నదే శాంతిధామం. ఆత్మలైన మనం శాంతిధామంలో ఉంటాము. కానీ వారు మనశ్శాంతి అని అంటారు. శాంతి ఎలా లభిస్తుంది అన్నది వారికి తెలియదు. శాంతిధామం అయితే మన ఇల్లు. ఇక్కడ శాంతి ఎలా లభించగలదు? అయితే సత్యుగంలో సుఖము, శాంతి, సంపద అన్నీ ఉన్నాయి. దాని స్థాపనను తండ్రే చేస్తారు. ఇక్కడైతే ఎంత అశాంతి ఉంది. ఇవన్నీ ఇప్పుడు పిల్లలైన మీరే అర్థం చేసుకోగలరు. సుఖము, శాంతి, సంపద భారత్లోనే ఉండేవి. ఆ వారసత్వం తండ్రి ఇచ్చినది. మరియు దుఃఖము, అశాంతి, పేదరికము ఈ వారసత్వం రావణుడిది. ఈ విషయాలన్నీ అనంతమైన తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. తండ్రి పరంధామంలో ఉండే జ్ఞాన సంపన్నులు. వారు సుఖధామం యొక్క వారసత్వాన్ని మనకు ఇస్తారు. వారు ఆత్మలైన మనకు అర్థం చేయిస్తున్నారు. జ్ఞానము ఆత్మలో ఉంటుందనైతే మీకు తెలుసు. వారినే జ్ఞానసాగరుడని అనటం జరుగుతుంది. ఆ జ్ఞానసాగరుడు ఈ శరీరం ద్వారా ప్రపంచ చరిత్ర భూగోళం గురించి అర్థం చేయిస్తారు. ప్రపంచానికి ఆయువు అంటూ ఉండాలి కదా. ప్రపంచమైతే ఎల్లప్పుడూ ఉండనే ఉంది. కేవలం కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచం అని అంటారు. ఇది కూడా మనుషులకు తెలియదు. కొత్త ప్రపంచం నుండి పాత ప్రపంచంగా తయారయ్యేందుకు ఎంత సమయం పడుతుంది? కలియుగం తర్వాత సత్యుగం తప్పకుండా వస్తుంది అని పిల్లలైన మీకు తెలుసు. అందుకే కలియుగం మరియు సత్యుగం యొక్క సంగమంలో తండ్రి రావాల్సి ఉంటుంది. పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచ స్థాపనను, శంకరుని ద్వారా వినాశనంను చేయిస్తారని కూడా మీకు తెలుసు. త్రిమూర్తి అంటే అర్థమే స్థాపన, వినాశనము, పాలన.
ఇవి సామాన్యమైన విషయాలే, కానీ ఈ విషయాలను పిల్లలైన మీరు మర్చిపోయారు. లేదంటే మీకు ఎంతో సంతోషం ఉండాలి, నిరంతరము స్మృతి ఉండాలి. బాబా మనల్ని ఇప్పుడు కొత్త ప్రపంచానికి యోగ్యులుగా తయారు చేస్తున్నారు. భారతవాసులైన మీరే యోగ్యులుగా తయారవుతారు, ఇంకెవ్వరూ అవ్వరు. అయితే ఇతర ధర్మాల్లోకి ఎవరైతే కన్వర్ట్ అయిపోయారో వారు తిరిగి రావచ్చు. అప్పుడు అందులోకి మారినట్లుగానే మళ్ళీ ఇందులోకి మారిపోతారు. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. ఈ పాత ప్రపంచం ఇప్పుడు మారుతుందని మనుషులకు అర్థం చేయించాలి. మహాభారత యుద్ధం కూడా తప్పకుండా జరగనున్నది. ఈ సమయంలోనే బాబా వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. ఎవరైతే రాజయోగం నేర్చుకుంటారో వారు కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడని, ఆ తర్వాత బ్రహ్మ విష్ణు శంకరులని, ఆ తర్వాత ఇక్కడ చూస్తే ముఖ్యమైన వారు జగదాంబ మరియు జగత్పిత అని మీరందరికీ అర్థం చేయించవచ్చు. తండ్రి రావటం కూడా ఇక్కడే వస్తారు. ఈ బ్రహ్మతనువులోకి ప్రజాపిత బ్రహ్మ అయితే ఇక్కడే ఉన్నారు కదా. బ్రహ్మ ద్వారా స్థాపన అనేది సూక్ష్మవతనంలోనైతే జరగదు కదా, అది ఇక్కడే జరుగుతుంది. వీరు వ్యక్తం నుండి అవ్యక్తమవుతారు. వీరు రాజయోగాన్ని నేర్చుకుని విష్ణువు యొక్క రెండు రూపాలుగా తయారవుతారు. ప్రపంచ చరిత్రను, భూగోళంను అర్థం చేసుకోవాలి కదా. మనుషులే అర్థం చేసుకుంటారు. విశ్వాధిపతియే విశ్వచరిత్ర భూగోళమును అర్థం చేయించగలరు. వారు జ్ఞాన సంపన్నుడు, పునర్జన్మరహితుడు. ఈ జ్ఞానం ఎవ్వరి బుద్ధిలోనూ లేదు. పరిశీలించేందుకు కూడా బుద్ధి కావాలి కదా. బుద్ధిలో ఏమైనా కూర్చుంటుందా లేక అలాగే ఉన్నారా అని నాడిని చూడాలి. అజ్మల్ ఖాన్ అనే ఒక ప్రసిద్ధమైన వైద్యుడుండేవారు. వారికి చూడగానే రోగమేమిటో తెలిసిపోయేది అని అనేవారు. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా వీరు యోగ్యులా కాదా అన్నది అర్థం చేసుకోవాలి. తండ్రి పిల్లలకు జ్ఞానపు మూడవ నేత్రాన్ని ఇచ్చారు. దానితో మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి ఎవరో ఎలా ఉన్నారో వారిని అదే రూపంలో స్మృతి చేస్తారు. కానీ ఎవరైతే పూర్తిగా యోగయుక్తంగా ఉంటారో, ఎవరికైతే తండ్రితో ప్రీతి బుద్ధి ఉంటుందో వారికే ఇటువంటి బుద్ధి ఉంటుంది. అందరూ అలా లేరు కదా. ఒకరి నామరూపాలలో ఒకరు వేలాడుతూ ఉంటారు. తండ్రి అంటారు, ప్రీతిని నాతో పెట్టుకోండి కదా. మాయ ఎటువంటిది అంటే అది ప్రీతిని పెట్టుకొనివ్వదు. తన కస్టమర్లు వెళ్ళిపోతున్నారు అని మాయ కూడా చూస్తుంది. అప్పుడిక ఒక్కసారిగా ముక్కు చెవులను పట్టుకుంటుంది. మళ్ళీ ఎప్పుడైతే మోసపోతారో అప్పుడు మాయతో మోసపోయాము అని అర్థం చేసుకుంటారు.
వారు మాయాజీతులుగా జగజ్జీతులుగా అవ్వలేరు, ఉన్నత పదవి పొందలేరు. ఇందులోనే శ్రమ ఉంది. నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ పతిత బుద్ధి పావనమైపోతుంది అని శ్రీమతం చెప్తుంది. కానీ కొందరికి ఎంతో కష్టం అనిపిస్తుంది. ఇందులో సబ్జెక్ట్ ఒక్కటే, అల్ఫ్ మరియు బే అంటే భగవంతుడు మరియు రాజ్యాధికారం అంతే. ఈ రెండు పదాలను కూడా స్మృతి చేయలేరా? భగవంతుణ్ణి స్మృతి చెయ్యండి అని బాబా చెప్తారు. కానీ తమ దేహాన్ని మరియు ఇతర దేహాలను స్మృతి చేస్తూ ఉంటారు. బాబా అంటారు, దేహిని చూస్తూ మీరు నన్ను స్మృతి చేయండి. నన్ను చూడటానికి, అర్థం చేసుకోవటానికి ఆత్మకు ఇప్పుడు మూడో నేత్రం లభించింది. దానిని ఉపయోగించండి. పిల్లలైన మీరిప్పుడు త్రినేత్రులుగా మరియు త్రికాలదర్శులుగా అవుతారు. కానీ త్రికాలదర్శులుగా కూడా నెంబర్ వారుగా ఉన్నారు. జ్ఞానాన్ని ధారణ చేయటం ఏమంత కష్టం కాదు. చాలా బాగా అర్థం చేసుకుంటారు. కానీ యోగబలం తక్కువగా ఉంది. దేహీ అభిమాని స్థితి చాలా తక్కువగా ఉంది. చిన్న విషయానికే క్రోధము, కోపము వచ్చేస్తుంది. ఇక పడిపోతూ ఉంటారు. లేస్తారు, పడిపోతారు. ఈరోజు లేస్తారు, రేపు మళ్ళీ పడిపోతారు. దేహాభిమానం ముఖ్యమైనది. ఆ తర్వాత ఇతర వికారాలలో లోభము, మోహము మొదలైన వాటిలో చిక్కుకుపోతారు. దేహం పట్ల కూడా మోహం ఉంటుంది కదా. మాతల్లో మోహం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తండ్రి దాని నుండి విముక్తులుగా చేస్తారు. మీకు అనంతమైన తండ్రి లభించారు. ఇక మోహం ఎందుకు పెట్టుకుంటారు? ఆ సమయంలో ముఖ్యము మాట తీరు. కానీ అందరూ కోతిలా అయిపోతారు. తండ్రి అంటారు, నష్టోమోహులుగా అవ్వండి, నిరంతరము నన్ను స్మృతి చేయండి. పాపాల భారం తలపై ఎంతో ఉంది, అది ఎలా తొలగుతుంది? కానీ మాయ ఎటువంటిది అంటే అది అసలు స్మృతే చేయనివ్వదు. ఎంత కష్టపడినా కానీ అది గడియ గడియ బుద్ధి ఎగిరిపోయేలా చేస్తుంది. మేము కేవలం అతి ప్రియమైన బాబానే మహిమ చేస్తూ ఉండాలని ఎంత ప్రయత్నం చేస్తారు? బాబా ఇక మీ వద్దకు వచ్చేస్తున్నాము అని అంటారు. కానీ మళ్ళీ మర్చిపోతారు. బుద్ధి వేరే వైపుకు వెళ్ళిపోతుంది. నెంబర్ 1లోకి వెళ్ళే వీరు కూడా పురుషార్థియే కదా. మేము గాడ్ ఫాదర్కు విద్యార్థులము అని పిల్లల బుద్ధిలో గుర్తుండాలి. గీతలో కూడా నేను నిన్ను రాజులకే రాజులుగా తయారు చేస్తాను అని భగవాన్ వాచ ఉంది కదా. కేవలం శివునికి బదులుగా శ్రీకృష్ణుని పేరు వేసేశారు. వాస్తవానికి శివబాబా జయంతిని మొత్తం ప్రపంచమంతటా జరుపుకోవాలి. శివబాబా అందర్నీ దుఃఖం నుండి విముక్తులుగా చేసి మార్గదర్శకుడై తనతో పాటు తీసుకువెళ్తారు. వారు ముక్తిదాత మరియు మార్గదర్శకుడు అనైతే అందరూ అంగీకరిస్తారు.
అందరి పతిత పావనుడు తండ్రి. వారు అందర్నీ శాంతిధామము సుఖధామంలోకి తీసుకెళ్లేవారు. మరి వారి జయంతిని ఎందుకు జరుపుకోరు? భారతవాసులే జరుపుకోరు. అందుకే భారత్కు ఇంత దుర్గతి పట్టింది. మృత్యువు కూడా చాలా దుర్గతిలో జరుగుతుంది. వారు ఎలాంటి బాంబులు తయారు చేస్తారు అంటే గ్యాస్ బయటకు రాగానే అంతమైపోతారు. క్లోరోఫామ్ ఇచ్చినట్లు అయిపోతారు. ఇవి కూడా వారు తయారు చేయవలసిందే. ఇది ఆగిపోవటం అసంభవం. కల్పపూర్వం ఏదైతే జరిగిందో అది మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతుంది. ఈ మిసైల్స్ మరియు ప్రకృతి వైపరీత్యాల ద్వారా పాత ప్రపంచం వినాశనమైంది. అది మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. వినాశన సమయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు డ్రామా ప్లాన్ అనుసారంగా వినాశనం పాత్రలోకి వచ్చే తీరుతుంది. డ్రామా వినాశనంను తప్పకుండా చేయిస్తుంది. రక్తపు నదులు ఇక్కడే ప్రవహిస్తాయి. గృహ యుద్ధాల్లో ఒకరినొకరు హతమార్చుకుంటూ ఉంటారు కదా. ఈ ప్రపంచం మారుతుందని మీలో కూడా కొందరికే తెలుసు. ఇప్పుడు మనం సుఖధామంలోకి వెళ్తాము. కావున సదా జ్ఞానం యొక్క అతీంద్రియ సుఖంలో ఉండాలి. ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా సుఖం పెరుగుతూ ఉంటుంది. చీచీ దేహం నుండి నష్టోమోహులుగా అవుతూ ఉంటారు. తండ్రి కేవలం అంటారు, భగవంతుణ్ణి స్మృతి చేస్తే రాజ్యాధికారి వారసత్వం మీదవుతుంది. క్షణంలో రాజ్యాధికారం లభిస్తుంది. ఎవరైనా చక్రవర్తికి కొడుకు పుడితే ఆ కొడుకు చక్రవర్తి అయినట్లే కదా. కావున తండ్రి అంటారు, నన్ను స్మృతి చేస్తూ ఉండండి మరియు చక్రాన్ని స్మృతి చేయండి. అప్పుడు చక్రవర్తి మహారాజులుగా అవుతారు. అందుకే సెకండ్లో జీవన్ముక్తి, సెకండ్లో బికారీ నుండి రాకుమారుడు అని గానం చేయబడుతుంది. ఇది ఎంత బాగుంది! కావున శ్రీమతంపై బాగా నడుచుకోవాలి. అడుగడుగులో సలహా తీసుకోవలసి ఉంటుంది. తండ్రి అర్థం చేస్తారు, మధురమైన పిల్లలు ట్రస్టీగా అయి ఉన్నట్లయితే మమకారం తొలగిపోతుంది. కానీ ట్రస్టీగా అవ్వటం అనేది అంత సులువైన విషయం కాదు. బాబా స్వయం ట్రస్టీగా అయ్యారు. పిల్లలను కూడా ట్రస్టీలుగా తయారు చేస్తారు. వీరు ఏమైనా తీసుకుంటారా? మీరు ట్రస్టీలుగా అయి సంభాళించండి అని అంటారు. ట్రస్టీలుగా అయితే మమకారం తొలగిపోతుంది. అంతా ఈశ్వరుడు ఇచ్చిందే అని అంటారు కూడా. కానీ ఏదైనా నష్టం వస్తే లేదా ఎవరైనా చనిపోతే ఇక రోగగ్రస్తులైపోతారు. ఏదైనా దొరికితే సంతోషం కలుగుతుంది. మరి ఈశ్వరుడే ఇచ్చారు అని అన్నప్పుడు ఒకవేళ చనిపోతే ఏడవ్వలసిన పనేముంది? కానీ మాయ తక్కువేమీ కాదు. ఇది అంత సులువైన విషయం కాదు. ఈ సమయంలో తండ్రి అంటారు, మాకు ఈ పతిత ప్రపంచంలో ఉండాలని లేదు, మమ్మల్ని పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళండి.
ఈ సమయంలో తండ్రితో అంటారు, మాకు ఈ పతిత ప్రపంచంలో ఉండాలని లేదు, మమ్మల్ని పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి, మీతో పాటు తీసుకెళ్ళండి అని మీరు నన్ను పిలిచారు. కానీ దీని అర్థాన్ని కూడా అర్థం చేసుకోలేరు. పతిత పావనుడు వస్తే మరి ఈ శరీరం తప్పకుండా అంతమైపోతుంది కదా, అప్పుడే ఆత్మను తీసుకువెళ్ళగలరు. కావున ఇటువంటి తండ్రిపై ప్రీతి బుద్ధి కలిగి ఉండాలి. ఒకరిపైనే ప్రేమ పెట్టుకోవాలి, వారినే స్మృతి చేయాలి. మాయ తుఫాన్లైతే వస్తాయి, కానీ కర్మేంద్రియాలతో ఏ వికర్మలు చేయకూడదు. చేస్తే అది నియమ విరుద్ధమైపోతుంది. తండ్రి అంటారు, నేను వచ్చి ఈ శరీరాన్ని ఆధారంగా తీసుకుంటాను. ఇది వీరి శరీరం కదా. మీరు స్మృతి చేయవలసింది తండ్రిని. మీకు తెలుసు, బ్రహ్మ కూడా తండ్రియే, శివుడు కూడా తండ్రియే. విష్ణువును మరియు శంకరుణ్ణి తండ్రి అని అనరు. శివుడు నిరాకార తండ్రి, ప్రజాపిత బ్రహ్మ సాకార తండ్రి. ఇప్పుడు మీరు సాకారుని ద్వారా నిరాకార తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. దాదా వీరిలోకి ప్రవేశిస్తారు. అందుకే దాదా వారసత్వాన్ని తండ్రి ద్వారా మనం తీసుకుంటాము అని అంటారు. దాదా అంటే తాతగారు, ఆయన నిరాకారుడు, తండ్రి సాకారుడు. ఇవి అద్భుతమైన కొత్త విషయాలు కదా. త్రిమూర్తిని చూపిస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. శివుణ్ణి మాయం చేసేశారు. తండ్రి ఎంత మంచి మంచి విషయాలను అర్థం చేయిస్తారు. కావున మేము విద్యార్థులము అని సంతోషముండాలి. బాబా మనకు తండ్రి, టీచర్, సద్గురు. ఇప్పుడు మీరు ప్రపంచ చరిత్ర భూగోళమును అనంతమైన తండ్రి నుండి వింటున్నారు. మళ్ళీ ఇతరులకు వినిపిస్తారు. ఇది 5000 సంవత్సరాల చక్రం. కాలేజ్ పిల్లలకు ప్రపంచ చరిత్ర భూగోళముల గురించి అర్థం చేయించాలి. 84 జన్మల మెట్లు అంటే ఏమిటి? భారత్ యొక్క ఎక్కే కళ మరియు దిగే కళ ఎలా జరుగుతుంది? ఇది అర్థం చేయించాలి. క్షణంలో భారత్ స్వర్గంగా తయారవుతుంది. మళ్ళీ 84 జన్మలకు భారత్ నరకంగా తయారవుతుంది. ఇది చాలా సహజంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. భారత్ స్వర్ణిమ యుగం నుండి ఇనుప యుగంలోకి ఎలా వచ్చింది? ఇది భారత్వాసులకు అర్థం చేయించాలి. టీచర్లకు కూడా అర్థం చేయించాలి. అది భౌతిక జ్ఞానం, ఇది ఆత్మిక జ్ఞానం. దానిని మనుషులిస్తారు, దీనిని గాడ్ ఫాదర్ ఇస్తారు. వీరు మనుష్య సృష్టికి బీజరూపుడు. కావున వీరి వద్ద మనుష్య సృష్టి యొక్క జ్ఞానమే ఉంటుంది.
అచ్చా, మధురాతి మధురమైన సిగ్లదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ చీచీ దేహం నుండి పూర్తిగా నష్టోమోహులుగా అయి జ్ఞానపు అతీంద్రియ సుఖంలో ఉండాలి. ఇప్పుడు ఈ ప్రపంచం మారనున్నది అని ఇక మేము మా సుఖధామంలోకి వెళ్తామని బుద్ధిలో ఉండాలి. సెకండ్ పాయింట్, ట్రస్టీగా అయి అన్నీ సంభాళిస్తూ తమ మమకారాన్ని తొలగించాలి. ఒక్క తండ్రి పట్ల సత్యమైన ప్రీతిని పెట్టుకోవాలి. కర్మేంద్రియాలతో ఎప్పుడు ఏ వికర్మలు చేయకూడదు. వరదానము, బ్రహ్మా బాబా సమానముగా శ్రేష్టాతి శ్రేష్టమైన చిత్రాన్ని తయారు చేసుకునే పరోపకారీ భవ. శ్రేష్ఠ స్మృతి మరియు శ్రేష్ఠ కర్మల ద్వారా భాగ్యపు చిత్రాన్ని అయితే పిల్లలందరూ తయారు చేసుకున్నారు. ఇప్పుడు కేవలం చివరి టచింగ్ ఏమిటంటే సంపూర్ణత అనగా బ్రహ్మాబాబా సమానంగా శ్రేష్టాతి శ్రేష్టంగా తయారవటం. దీని కొరకు పరోపకారులుగా అవ్వండి, అనగా స్వార్థభావం నుండి సదాముక్తులుగా ఉండండి. ప్రతి పరిస్థితిలో, ప్రతి కార్యంలో, ప్రతి సహయోగి సంఘటనలో ఎంత నిస్వార్థత ఉంటుందో అంతగానే పరోపకారులుగా అవ్వగలుగుతారు. సదా స్వయాన్ని నిండుగా అనుభవం చేస్తారు. సదా ప్రాప్తి స్వరూపపు స్థితిలో స్థితులై ఉంటారు. స్వయం కోసం ఏదీ స్వీకరించరు. స్లోగన్: సర్వస్వ త్యాగిగా అయినట్లయితేనే సరళత మరియు సహనశీలత గుణాలు వస్తాయి. అచ్చా, ఓం శాంతి.